దానిపైన ఆధారపడి జీవిస్తున్నటువంటి విద్యుత్ మీటర్ రీడర్లకు సంబంధించినటువంటి భవిష్యత్తు ఇవాళ అంధకారంగా మారింది. ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి విధానాల ఫలితంగా ఇవాళ స్మార్ట్ మీటర్లని, ఇవాళ విద్యుత్ స్మార్ట్ మీటర్లు పెట్టడం కారణంగా ఇవాళ ఎవరైతే విద్యుత్ మీటర్ రీడర్లు ఉన్నారో వాళ్ళ ఉపాధి కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ, ఇవాళ లోకేష్ గారు కానీ గత వైసీపీ ప్రభుత్వంలో స్మార్ట్ మీటర్లు పెట్టడానికి ప్రయత్నం చేస్తే ఈ స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించండి, స్మార్ట్ మీటర్లను బద్దలు కొట్టండి అని చెప్పి పిలిపివచ్చారు. అలాగే లోకేష్ స్వయంగానే ఇవాళ కొన్ని ప్రాంతాల్లో స్మార్ట్ మీటర్లు తీసి బద్దలు కొట్టి నిరసన తెలియజేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎట్టి పరిస్థితులను కూడా స్మార్ట్ మీటర్లని పెట్టబోమని చెప్పి హామీ ఇచ్చారు. ఇవాళ మరి అధికారంలోకి వచ్చిన 9 నెలల కాలంలో మళ్ళీ అదే స్మార్ట్ మీటర్లు, ఏ స్మార్ట్ మీటర్లు అయితే బద్దలు కొట్టి దానికి వ్యతిరేకించండి అని చెప్పి ప్రజలకు పిలిపించారు, ఆ స్మార్ట్ మీటర్లని ఇవాళ ప్రజలపైన భారాన్ని మోపుతా ఉన్నారు. ఈ స్మార్ట్ మీటర్లను తక్షణమే ఉపసంహరించుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంలో విద్యుత్ మీటర్ రీడర్స్ ఎవరైతే ఉన్నారో ఈ స్మార్ట్ మీటర్లు పెడుతున్న కారణంగా వారు ఉపాధి కోల్పోకుండా ప్రత్యామ్నాయంగా వారికి ఉపాధి కల్పిస్తామని చెప్పి విద్యుత్ శాఖలో అన్ని చోట్ల కూడా వారిని అటెండర్లుగాను, వాచ్మెన్లుగాను, ఇతర ఆఫీస్ బాయ్స్ గాను, ఇతర ఏ ఖాళీలు ఉంటే ఆ ఖాళీల్లో వాళ్ళందరూ కూడా భర్తీ చేసి ఎవరికి యొక్క జీవితాలు, ఎవరి యొక్క ఉపాధి కోల్పోకుండా ప్రత్యామ్నాయం చూపిస్తామని చెప్పి స్వయంగా సంస్థ సీఎండి గారు ఆదేశాలు ఇచ్చారు. ఇవాళ ఆయన ఆదేశాలను అమలు జరపాలని చెప్పి కోరుతా ఉన్నాం. గత వారం 10 రోజులుగా ఇవాళ విద్యుత్ స్మార్ట్ మీటర్లు రాష్ట్ర వ్యాప్తంగా రోడ్ల మీదకి వచ్చి మా ఉపాధి కోల్పోకుండా మా పొట్టలో కొట్టొద్దు అని స్మార్ట్ మీటర్ల పేరుతో మాకు ప్రత్యామ్నాయం లేకుండా మమ్మల్ని తొలగించొద్దని చెప్పి ఉద్యమం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఇవాళ పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రం.
గత విద్యుత్ సంస్థలో 20 నుండి 25 సంవత్సరాలుగా మీటర్ రీడర్గా పనిచేస్తున్న 4500 మంది వర్కర్సు ఈ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నాం. ఈ స్మార్ట్ మీటర్లు వచ్చేయడం వల్ల మా విద్యుత్ సంస్థలో ఉన్న 4500 కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. అందుకని గత సంవత్సరం 2024లో HR మీటింగ్లో ఈ పవర్ మినిస్టర్ అయిన మినిస్టర్ గారు మాకు మినిట్స్ రూపంలో స్మార్ట్ మీటర్ల ఉద్యోగ భద్రత కల్పిస్తామని, ప్రత్యేక మార్గం ఏర్పాటు చేస్తామని, ఎస్కోరో ద్వారా అకౌంట్లు ఇస్తామని, మా ఉద్యోగ భద్రత కల్పిస్తామని హామీ ఇచ్చారు. మేము గొంతెనమ్మ కోరికలు ఏం కోరతలేదు. మాకు ఇచ్చిన మినిట్స్లో ఉన్న వాటిని అమలుపరచమని, ఈ 4000 కుటుంబాలని ఆదుకోమని మీ ద్వారా, మీడియా ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు కలెక్టర్ గారికి వినతిపత్ర రూపంలో ఆ మినిట్స్లన్నీ కూడా జత చేసి కలెక్టర్ గారికి సమర్పించడం జరిగింది. రేపు జరగబోయే కార్యక్రమంలో రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు రేపు 27వ తారీఖున జరిగే సీఎండి గారి ఆఫీసు ముందు ధర్నాకి సంసిద్ధమయ్యి ప్రతి ఒక్క మీటర్లు ఐక్యత అక్కడ చేరుకుంటారని విన్నవించుకుంటూ కార్మికులకు ధన్యవాదాలు.
విద్యుత్ మీటర్ల యొక్క రీడర్స్ తీసేటువంటి వాళ్ళు గత కొన్ని రోజులుగా వారు ఉద్యోగ భద్రత కోసం దశలవారీ పోరాట కార్యక్రమాన్ని రూపొందించుకుని ఈరోజు జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర వారి సమస్యల్ని పరిష్కరించమని, వారు ఉద్యోగస్తుల్ని ఉద్యోగాల నుంచి తొలగించకుండా ప్రత్యామ్నాయ మార్గాలు గతంలో చూపిస్తామని చెప్పారు. అదే పద్ధతి కొనసాగించాలని, వాళ్ళకి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, అలాగే ఖాళీగా ఉన్నటువంటి పోస్టుల్లో వాళ్ళందరినీ భర్తీ చేసి వారు రోడ్డును పడకుండా ఈ విద్యుత్ మీటర్ లీడర్స్ యొక్క సమస్యల్ని పరిష్కరించాలని ఏఐటీసీ తరఫున కోరుతాము.